బాలాసాహెబ్ మిరికర్కు పాము చేత కరవబడి చనిపోవాలి అతను. చూసారా, అది దైవ నియతిది. ఇది బాగా అర్థం చేసుకోవాలా. That issue is related to Bhagavan, not to graha. చాలామంది ఏం చేస్తున్నారంటే భగవంతుని యొక్క కర్మ నియతిని పక్కన పెట్టి గ్రహాలను పట్టుకుంటున్నారు. గ్రహము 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 అని. బాలాసాహెబ్ మిరికరు పాము చేత కరవబడి చావాలి అని ఎవరు నిర్ణయించారు? భగవంతుడు నిర్ణయించాడు. భగవంతుడు నిర్ణయించాడు కాబట్టి పాము వచ్చిందా లేదా? వచ్చింది. మరి ఆ పాము చంపిందా? చంపలేదు. బాబా ఏమన్నాడు? ఈ ద్వారకామాయి కరుణామయి, ఆ తల్లి తన బిడ్డల్ని చంపుకుంటుందా? కాపాడుతుంది అని ఏం చేశాడు బాబా? అతన్ని కాపాడాడు. అంటే ఏం జరిగింది అక్కడ? దైవ నియతిని తారుమారు బాబా చేశారు. చూసారా, ఒక్క దైవానికి సిద్ధగురువుకి ఆ శక్తి ఉంటుంది. ఏ సమస్య అయినా, ఏ ప్రాబ్లం అయినా, ఏదైనా గురువునే నమ్ముకోవాలి, అంతే. That's all. దైవాన్ని నమ్ముకోవాలి, రెండే నమ్ముకోవాలా. There is no second thing. ఏం చేస్తున్నారు? ఇంకా ఆ గ్రహము ఈ గ్రహము, ఈ గ్రహము ఆ గ్రహము, ఈ శాంతి ఆ శాంతి, డబ్బులన్నీ పోగొట్టుకుంటూ ఉన్నారు. పోనీ ఏదైనా సమస్యకు పరిష్కారం దొరికిందా? దొరకదు అది. వాళ్ళు ఏం చేస్తారు? బాబు నువ్వు ఒక 3 నెలలు బాగా పూజలు చేయనైనా అంటారు. ఎందుకు ఆ టైం పెడతారు అంటే 3 నెలల్లో తారుమారు అవుతుంది కథ. పౌర్ణమి ఎప్పుడు పౌర్ణమే ఉంటుందా? అమావాస్య ఎప్పుడు అమావాస్యగానే ఉంటుందా? మారుతా ఉంటుంది. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమిటిది అని అంటే, దైవమే కర్మఫల ప్రదాత. నీకు భోగాలు వచ్చినాయి, సుఖాలు వచ్చినాయి, నువ్వు బాగా అర్థం చేసుకోవాలా. పరమాత్మ లేదా సిద్ధగురుదేవా, నాకు ఈ భోగాలు ప్రసాదించినావా, ఇదంతా నీ ప్రసాదమే అనుకోవాలి. కానీ ఏం చేస్తారు? ఇప్పుడు నాకు శుక్ర మహాదశ నడుస్తుంది, శుక్రమంత్రాన్ని చదువుతా అంటాడు. ఇదే అజ్ఞానం.